అమెరికా దేశం ఈక్వెడార్లో ఏం జరుగుతోంది? గ్యాంగ్స్టర్లకు ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ దేశం బ్లాక్ మార్కెట్ ను ఎందుకు అడ్డుకోలేకపోతోంది? ఈ విజువల్స్ ఏ హాలీవుడ్ యాక్షన్ మూవీ షూటింగ్ కు సంబంధించినవో అనుకుంటే పొరపాటే. ఎందుకంటే వీరంతా కరడుగట్టిన నిజమైన క్రిమినల్స్, రక్తం తాగే నరరూప రాక్షసులు, సినిమాల్లో కూడా కనిపించనంత క్రూరత్వానికి నిలువెత్తు సాక్ష్యాలు. దొమ్మీలు, దోపిడీలు, హత్యలు, అత్యాచారాలు ఆరితేరిన నేరగాళ్లు. ఇలాంటి క్రిమినల్స్ దాదాపు అన్ని దేశాల్లో ఎక్కడో చోట ఉంటూనే ఉంటారు. కానీ వాళ్ళు వీళ్ళు ఒకటి కాదు. అలాగే ఇక్కడున్నంత మంది క్రిమినల్స్ ప్రపంచంలో మరే దేశంలోనూ ఉండే ఛాన్సే లేదు. ఎందుకంటే లాటిన్ అమెరికా దేశాలు ప్రపంచంలోనే నేరగాళ్లకు నిలయం. అందులో ఒకటైన ఈక్వెడార్ వరల్డ్ క్రైమ్ కు క్యాపిటల్ గా చెప్పొచ్చు. కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల జనాభా ఉండే ఈ దేశంలో క్రిమినల్స్ సంఖ్య ఎంతో తెలుసా? ప్రతి లక్ష మందిలో పద్నాలుగు పాయింట్ సున్నా రెండు శాతం మంది క్రిమినల్ హిస్టరీ ఉన్నవాళ్లే. అది కూడా అంచనా మాత్రమే, అంతకు మించి ఉంటారు అనేది ఇటీవల అరెస్ట్ అవుతున్న క్రిమినల్స్ సంఖ్య తేల్చేస్తోంది. ఇవన్నీ కాదు, ఈ లాటిన్ అమెరికా దేశం ఎంత ప్రమాదకరంగా మారిందో చెప్పడానికి మరో ఎగ్జాంపుల్ కూడా ఉంది. నమ్మడానికి కష్టమే అయినా మీరు చూసింది నిజమే. ఇది టీవీ ఛానల్ స్టూడియోలో గ్యాంగ్స్టర్స్ సృష్టించిన విధ్వంసమే. అసలేం జరిగిందో తెలుసుకుంటే ఈ ఏడాది మొదట్లో ఈక్వెడార్ రాజధాని నగరం గ్వాయికిల్లో సాయుధులైన కొందరు దుండగులు టీసీటీవీ ఛానల్ లైవ్ స్టూడియోలోకి ప్రవేశించారు. మాస్కులు ధరించి తుపాకులు, డైనమైట్లతో వచ్చిన వీరు లైవ్ లో వార్తలు చదువుతున్న వ్యక్తి సహా అక్కడ ఉన్న ఇతర ఉద్యోగుల్ని బెదిరించారు. వారిని నేలపై కూర్చోబెట్టి తలపై తుపాకీ ఎక్కుపెట్టారు. తమ వద్ద బాంబులున్నాయని, పోలీసులెవరూ ఇక్కడికి రారంటూ బెదిరించారు. ఇదంతా టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారమైంది. ఆ లైవ్ లోనే తుపాకీ పేలుడు శబ్దాలు వినిపించాయి. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి హాని జరగలేదని పోలీసులు తర్వాత వెల్లడించారు. పదమూడు మంది నిందితుల్ని అదుపులోకి తీసుకుని ఉగ్రవాద చర్యల కింద కేసు కూడా నమోదు చేశారు. ఈ దాడి ఈక్వెడార్ క్రైమ్ హిస్టరీని మరోసారి ప్రపంచానికి కళ్లకు కట్టినట్టు చూపించింది. నిజానికి ఈక్వెడార్లో గత కొన్ని సంవత్సరాలుగా దారుణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజల్ని రక్షించవలసిన పోలీసులే కిడ్నాప్లకు గురవుతున్నారు. జైళ్ల నుంచి తప్పించుకున్న ఇద్దరు గ్యాంగ్స్టర్ల వల్లే ఇదంతా జరుగుతోందని పోలీసులు భావిస్తున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో దేశాధ్యక్షుడు డేనియల్ నోబోవా ఈ ఏడాది జనవరిలో ఎమర్జెన్సీ విధించారు. ఈక్వెడార్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున సైనిక బలగాల మోహరింపునకు ఆదేశాలు జారీ చేశారు. అదే సమయంలో మరో సంచలన ప్రకటన చేశారు. డ్రగ్స్ సరఫరా చేసే ఇరవై ముఠాలను ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించారు. ఈ ముఠాలకు చెందిన సభ్యులు ఎక్కడ కనిపించినా అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా హతమార్చేందుకు సైనికులకు అధికారాలు ఇచ్చారు. ఈక్వెడార్ అంతర్గత సాయుధ ఘర్షణల్ని ఎదుర్కొంటోందని ప్రకటించిన నోబోవా తమ దేశంలో శాంతిని పునఃస్థాపించే వరకు పోరాడుతామని తెలిపారు. ఈ సంచలన ప్రకటన తర్వాత ఈక్వెడార్ పూర్తిగా సైన్యం చేతుల్లోకి వెళ్లిపోయింది. ఆ దేశంలో ఎక్కడ చూసినా తుపాకీ చేతపట్టిన సైనికులే కనిపించారు. ఇదే సమయంలో పదుల సంఖ్యలో గ్యాంగ్స్టర్స్ ని హతమార్చినట్టు వార్తలొచ్చాయి. ఇక ఈ ప్రణాళిక వర్కౌట్ అయితే ఈక్వెడార్లో గ్యాంగ్స్టర్ల అరాచకాలకు ఫుల్ స్టాప్ పడే ఛాన్స్ ఉంటుందని పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. చేతులు తల వెనుక పెట్టుకుని కనిపిస్తున్న ఈ వ్యక్తి ఈక్వెడార్లో ఈ స్థాయి కల్లోలానికి కారకుల్లో ఒకడు. కొలంబియా, పెరు మధ్య కొకైన్ వాణిజ్యంలో ఈక్వెడార్ వ్యూహాత్మక స్థానం కలిగి ఉంది. డ్రగ్స్ స్మగ్లింగ్ చేసే వారికి ఈ దేశం ఆశ్రయంగా మారింది. మెక్సికన్ కొలంబియన్ కార్టెల్స్ తో అనుబంధం ఉన్న ముఠాలు ఈక్వెడార్లోని డ్రగ్స్ స్మగ్లింగ్ ఆధిపత్యం కోసం రెచ్చిపోయి దాడులు చేసుకుంటాయి. అలాంటి ఓ గ్యాంగ్ నలభై నాలుగేళ్ల వయసున్న జోస్ అడాల్ఫో ఆధీనంలో ఉంటుంది. జనవరి ఏడున ఇతడు జైలు నుంచి తప్పించుకుపోయాడు. అప్పటి నుంచే ఈక్వెడార్లో మంటలు మొదలయ్యాయి. నిజానికి ఈక్వెడార్ లాంటి లాటిన్ అమెరికా దేశాల్లో నిందితుల్ని అరెస్ట్ చేసి జైళ్లలో పెట్టినా పెద్దగా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే జైళ్లలో కూడా గ్యాంగ్ వార్లు జరుగుతాయి. అలాంటి గ్యాంగ్ వార్ల కారణంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి జైళ్లలోనే దాదాపు నాలుగు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అందుకే ఈక్వెడార్ను డ్రగ్ రహిత దేశంగా మార్చే ప్రయత్నాలు మొదలుపెట్టారు ఆ దేశ అధ్యక్షుడు నొబోవా. ఈ విషయంలో విజయం సాధించాలంటే దేశంలో ఉన్న క్రిమినల్ గ్యాంగ్స్ ను అంతం చేయడం ఒక్కటే మార్గం. అందుకే ఎమర్జెన్సీ విధించి నేరగాళ్లను ఏరిపారేయాల్సిందిగా సైన్యానికి ఆదేశాలు ఇచ్చారు. అయితే కేవలం డ్రగ్ కార్టల్స్ ని అంతం చేసినంత మాత్రాన ఈక్వెడార్ పరిస్థితులు మారవని అర్థం చేసుకోవడానికి పెద్దగా సమయం పట్టలేదు. అవును, ఈక్వెడార్ క్రైమ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారడానికి కారణం కేవలం మాదక ద్రవ్యాల ముఠాలే కాదు, ఆయుధాల బ్లాక్ మార్కెట్ కూడా. ఈక్వెడార్లో గత ఏడాది దాదాపుగా ఎనిమిది వేల హత్యలు నమోదయ్యాయి. రెండు వేల ఇరవైతో పోల్చుకుంటే ఇవి ఆరు రెట్లు పెరిగాయి. నైన్ ఎంఎం బుల్లెట్లు ఉండే ఒకే ఒక్క తుపాకీ ఏకంగా ముప్పై నాలుగు మంది ప్రాణాలు బలి తీసుకుందంటే అక్కడి పరిస్థితులేంటో అర్థం చేసుకోవచ్చు. దీనికి కారణం నేరగాళ్లకు అత్యాధునిక ఆయుధాలు బ్లాక్ మార్కెట్లో అందుబాటులో ఉండడమే. రెండు వేల పంతొమ్మిది నుంచి స్వాధీనం చేసుకున్న నలభై వేల తుపాకులలో జస్ట్ తొమ్మిది వందల గన్స్ మాత్రమే ప్రభుత్వ రికార్డుల్లో ఉన్నాయి. మిగిలిన ముప్పై తొమ్మిది వేల వంద తుపాకులు క్రిమినల్స్ చేతికి చిక్కడానికి కారణం బ్లాక్ మార్కెటే. ఈక్వెడార్ ఎగుమతుల్లో కీలక పాత్ర పోషించే పసిఫిక్ మహాసముద్రం ఆయుధాల అక్రమ రవాణాకు కేరఫ్ గా ఉంటోంది. ఈక్వెడార్ ప్రస్తుత పరిస్థితుల నుంచి బయటపడాలంటే మాదక ద్రవ్యాల ముఠాలతో పాటు ఆయుధ బ్లాక్ మార్కెట్కు చెక్ పెట్టక తప్పదు. కానీ అదంత ఈజీగా జరిగే వ్యవహారం కాదనే నిపుణులు చెబుతున్నారు.